ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూపై పాఠంశెట్టి సూర్యచంద్ర వేసిన అసత్య ఆరోపణలను తీవ్రంగా ఖండించిన జగ్గంపేట మండల టీడీపీ నాయకులు. జగ్గంపేట నియోజకవర్గంలో సాగునీటి ప్రాజెక్టులకు నూట తొంభై కోట్లు, రోడ్లకు అరవై ఆరు కోట్లు నిధులు నీకు కళ్ళు కనబడడం లేదా సూర్యచంద్ర ఖబర్దార్. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనంలో జగ్గంపేట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇండిపెండెంట్ అభ్యర్థి పాఠంశెట్టి సూర్యచంద్ర ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పైన, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ పైన చేసిన అసత్య ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, మండల టీడీపీ అధ్యక్షులు జీను మణిబాబు, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు Adabala Venkateswararao, Jaggampeta society chairman Burri Sattibabu, Janasena party జిల్లా కార్యదర్శి Jaggampeta market committee vice chairman Bodhireddy Srinivas, Jaggampeta town T D P అధ్యక్షులు పాండ్రంగి రాంబాబు, ఆత్మ కమిటీ చైర్మన్ పైడిపాల సూరిబాబు, తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి మూర్తి మాట్లాడుతూ పాఠంశెట్టి సూర్యచంద్ర తన స్థాయిని పెంచుకోవడానికి జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూపై అసత్య ఆరోపణలు చేస్తూ పత్రికా సమావేశాలు నిర్వహిస్తున్నారని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తూ నూట తొంభై కోట్లతో ఇరిగేషన్ ప్రాజెక్టులకు, వంద కోట్లతో నియోజకవర్గంలో రోడ్లు, సిమెంట్ రోడ్లు, మౌలిక వసతులకు నిధులు తీసుకొచ్చి తాళ్లూరు ఎత్తిపోతల పథకానికి యాభై రెండు, మల్లవరం ఎత్తిపోతల పథకానికి నూట ముప్పై కోట్లు, మామిడాడలో జ్యోతుల పాపారావు ఎత్తిపోతల పథకంకు మూడు పాయింట్ ఐదు కోట్లు నిధులు తీసుకురావడం కాకుండా నాలుగు మండలాల్లో సిమెంట్ రోడ్లు, గ్రామాల లింకు రోడ్లకు అరవై ఆరు కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారని, అంతేకాకుండా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పాఠశాలకు మౌలిక వసతులు కల్పించడం, రెండు కోట్ల రూపాయలతో ఆడబిడ్డలకు పెళ్లి కానుక అందించడం, ఎనభై లక్షల రూపాయలతో మెగా డిఎస్సి ఏర్పాటు చేసి ముప్పై మంది ఉపాధ్యాయుల ఉద్యోగాలు కల్పించడం, ఇవన్నీ సూర్యచంద్ర కళ్లకు కనబడడం లేదా అని వారు ప్రశ్నించారు. ముఖ్యంగా సత్యమేవ జయతే అని జెండా కారు కట్టుకొని తిరగడం కాదని, సత్యాన్ని మాట్లాడటం నేర్చుకోవాలని, అసత్య ఆరోపణలను ప్రజలు నమ్మరని, శివకేశవులకు నిత్యం పూజలు చేసే జ్యోతుల నెహ్రూపై అసత్య ఆరోపణలు చేస్తే ఆ దేవుడు నిన్ను శిక్షిస్తాడని వారు అన్నారు. అదే సూర్యచంద్ర పవన్ కళ్యాణ్ దేవుడు అంటూ గతంలో ఇంటింటికి తిరిగి టీడీపీ జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడడంతో తనకు సీటు రాదని అప్పటి నుండి కూటమి పార్టీలపై విషం కక్కుతూ కొంతమందితో కుమ్మక్కై గత ఎన్నికల్లో ఎన్ఆర్ఐలపై ద్వారా అప్పటి అధికార పార్టీ ద్వారా కోట్లాది రూపాయల నిధులు సమకూర్చుకొని ఎన్నికల్లో ఏ విధంగా ఖర్చు పెట్టారో మనందరికీ తెలుసు అని వారు అన్నారు. అభివృద్ధి సాధకులు జ్యోతుల నెహ్రూ రాష్ట్రంలో జగ్గంపేట నియోజకవర్గం పదకొండవ స్థానంలో ఏ ప్లస్ గ్రేడ్తో ముందుకు వెళుతుంటే అది చూడలేని సూర్యచంద్ర ఇక్కడ అభివృద్ధి జరగడం లేదని, అవినీతి జరుగుతుందంటూ అసత్య ఆరోపణ చేయడం విడ్డూరంగా ఉందని వారు అన్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో మూడు రోజుల్లోనే రెండుసార్లు మాట్లాడే గ్రామాల్లో మైక్రో ఫిల్టర్ ద్వారా మంచినీటిని అందించాలని, జాతీయ రహదారులపై ప్రమాదాలలో గాయపడిన వారిని రక్షించడానికి జగ్గంపేటలో ట్రోమా సెంటర్ ఏర్పాటు చేయాలని కోరడం జరిగిందని, ఇవి సూర్యచంద్ర కనబడడం లేదా అని ఆరోపించారు.
మన తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు మరి ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి ప్రెస్ వారందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ, జగ్గంపేట మండల టీడీపీ అధికారులు అందరూ ఉన్నారు, వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజున రెండు రోజులు మూడు రోజుల నుంచి హల్చల్ అవుతా మన జ్యోతుల నెహ్రూ గారు పరపతి దెబ్బతీయాలనేటువంటి ఒక దుష్టశక్తి బయలుదేరింది. ఆ దుష్టశక్తి మరి సూర్యచంద్ర అబద్ధాలు అని ఆ అబద్ధాలతోటి బతుకుతున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున మరి ఎన్నికల్లో వాగ్దానాలు చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం కోరుకుంటా నడుస్తూ ఉంది. మరి ఇరవై నెలలు మాత్రమే పూర్తయింది. ఇంకా మరి ముప్పై ఎనిమిది నెలల్లో ముప్పై ముప్పై ఎనిమిది నెలల్లో ఇంకా మరి పదవీ కాలం మరి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున మరి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. మరి ఎన్నికల్లో చేసినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారితో చేయించినటువంటి వాగ్దానాలు కానీ అన్నీ కూడా మరి పక్కన పెట్టడం జరిగింది. అభివృద్ధికి మరి తెలుగు ఇక్కడ ఈరోజు కూటమి ప్రభుత్వంలో జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో మరి అలా అభివృద్ధి ఇక్కడ లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ సూర్యచంద్ర అనేటువంటి వ్యక్తి మరి ఈ రోజు నేను అడుగుతూ ఉన్నాను, మరి ఈ రోజుని మరి మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రతి గ్రామంలోని కూడా రోడ్లు సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. అలాగే భారీగా ఎప్పుడూ తేలేనంత వందలాది కోట్ల రూపాయలు తెచ్చి నాలుగు మండలాల్లోని కూడా జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి మరి అటువంటి వ్యక్తి మన శాసనసభ్యుడు మన రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యే విధి విధానాలు వచ్చిన తర్వాత మరి ఎక్కువగా అభివృద్ధి అందించినటువంటి శాసనసభ్యుడు ఏకైక నాయకుడు మన జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి అహర్నిశలో కృషి చేసి మరి ప్రాంతాభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా ఆరోగ్యం కోసం, ప్రజా విద్యా విధానం కోసం అన్ని రకాలుగా కూడా పనిచేస్తున్నటువంటి శాసనసభ్యుడు నెహ్రూ గారు. మరి అటువంటి నాయకుడి మీద, అటువంటి నాయకుడు నాయకత్వంలో ఎదిగి మరి ఈ రోజున మరి అతను వార్చలేక, ఈ అభివృద్ధి సంక్షేమం చూడలేక మరి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి సూర్యచంద్ర అబద్ధాలు మానుకో, కబడ్దార్ అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. అంతేకాదు మరి ఈ రోజుని మరి డ్రింకింగ్ వాటర్ గురించి మరి నువ్వు మాట్లాడటం జరిగింది. సత్యసాయి డ్రింకింగ్ వాటరు అది మూలన పడిపోతే మరి దాని దగ్గరికి ఎవరు వెళ్ళకపోయినా ఈ స్థానిక శాసనసభ్యుడు జ్యోతుల నెహ్రూ గారు అక్కడికి వెళ్ళటం, మరి అక్కడి నుంచి జిల్లా పరిషత్ నుంచి ముప్పై లక్షలు తెచ్చి అక్కడ పనిచేసినటువంటి వ్యక్తులందరికీ జీతాలు ఇచ్చి మరలా దాన్ని దారిలో పెట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ముప్పై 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 లక్షల శాలరీలు శాలరీలు
శాంక్షన్ చేయటం జరిగింది. మరి దానికి మరి దాంట్లో పంపులది కూడా పనిచేయటం తొందరలోనే దారిలో పెట్టడం జరుగుద్ది. మరి అలాగే కలెక్టర్ గారిని కూడా, రాజమండ్రి కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి చెప్పడం జరిగింది. మరి తీసేసినటువంటి ఉద్యోగులందరినీ కూడా కొనసాగాలనేటువంటిది మరి చేయటం జరిగింది. ఒక కాంట్రాక్టర్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు పెట్టుబడి పెట్టి మరి ఆ ప్రాజెక్టు రన్నింగ్లో పడ్డానికి కూడా బాధ్యత తీసుకున్నటువంటి మరి జ్యోతుల నెహ్రూ గారు చేసినటువంటి మరి కార్యక్రమాలు నీకు కనపట్టలేదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇక పోయినట్లయితే మరి జగ్గంపేట నియోజకవర్గంలో మరి సాగునీరు విషయంలో మరి అప్పుడు చాగల్నాడు తీయడం జరిగింది.
వేయలేరు.
నాలుగు నాలుగు సార్లు ఇక్కడ టీడీపీ ఓడిపోయిందని చెప్తా ఉన్నాం. నాలుగు సార్లు జ్యోతుల నెహ్రూ మరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు ప్రజా సంక్షేమంతో అని చెప్పి, ప్రజల మన్నంతో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున ఆ రోజు మరి చాగల్నాడు తేవడం జరిగింది. ఈరోజు పుష్కర పథకం తేవడం జరిగింది. మరి మధ్యలో వైఎస్ఆర్ ప్రభుత్వం రావటం, ఆ పుష్క పుష్కర పథకాన్ని పడుకోబెట్టడం, రైతులకు నీరందకుండా చేసినటువంటి దౌర్భాగ్య పరిపాలన. మరి ఆ రోజునే మరి
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈ రోజున సూర్యచంద్ర అనే వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారి అవినీతి గురించి మాట్లాడాడు. ఈ మధ్యన ఒక సీరియల్ కింద రెండు మూడు రోజుల నుంచి ఇదే కథనం నడుపుతున్నాడు. అసలు అవినీతి భాగోతం గురించి మాట్లాడడానికి అతనికి ఏ అర్హత ఉందని చెప్పేసి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను సూర్యచంద్రని. సూర్యచంద్ర, నీ భాగోతం అంతా కూడా అందరికీ తెలిసిందే. నువ్వు ఏ రకంగా మసులుకుంటావు, ఏ పార్టీలో ఉంటావు, ఏ రకంగా బయటకు వచ్చేస్తావు, జనసేన జనసేన అని చెప్పేసి ఆ పార్టీకి ద్రోహం చేసి ఈ రోజున మళ్ళీ స్వతంత్ర ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అని అంటావు, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో పార్టీతో మాట్లాడుతూ ఉంటావు. అంచేత ఏంటంటే ఒక నాలుగు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటలు కూడా శ్రమించే మా నాయకుడు జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించే హక్కు నీకు లేదు. నైతికంగా నీకు ఆ హక్కు అయితే లేదు ఖచ్చితంగా. ఎంచేతంటే నువ్వు ఇదే నెహ్రూ గారిని పుష్కర్ ఎత్తు మన తాళ్ళూరు లిఫ్ట్ ఇరిగేషన్ యాభై మూడు కోట్లు తెచ్చినప్పుడు పొగుడుతా ట్వీట్ పెట్టావు. ఏమని? నా నెహ్రూ గారు బాగా సాధించారు దీన్ని, ఈవేళ యాభై మూడు కోట్లు అంటే వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పి నువ్వే నిన్న మళ్ళీ బ్లేడ్ ఫిరాయించి మరి ఎవరి ప్రోత్సాహం ఉందో నీ వెనకాల ఈ రోజున అది ఇంకా వర్క్ మొదలవ్వలేదు, ఇరవై రెండు స్టార్ట్ అవుద్ది అంటున్నావు. ఇరవై రెండు మొదలవుతుంది కాబట్టి మొదలవుతుందని చెప్పారు. ఈవేళ జీవోతో సహా ఉంది ఇక్కడ మా దగ్గరే, ఆ శాంక్షన్ అయింది. అది అంచేత ఏంటంటే నువ్వు అన్నీ తెలుసుకో, తెలుసుకుని మాట్లాడు. నువ్వు అవినీతి భాగోతం గురించి మాట్లాడటం మాత్రం బాగోలేదు. ఎంచేతంటే జ్యోతుల నవీన్ గారిని విమర్శిస్తున్నావు నువ్వు మట్టి తోలేరని. జ్యోతుల నవీన్ గారు ఒక ట్రస్ట్ పెట్టి గవర్నమెంట్ రాగానే వాళ్ళ వాళ్ళ పనులు చూసుకోకుండా డిఎస్సి అని కోచింగ్ సెంటర్ పెట్టి డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై తొమ్మిది మంది అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఏమైంది అప్పుడు? ఏం చేసావు నువ్వు? అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ పెళ్లి కానుక ప్రతి నియోజకవర్గంలో ఏ ఇంటి ఆడపడుచైనా సరే ఆడపడుచు పెళ్లి చేసుకుంటే ఇరవై వేల రూపాయలు ఆ ట్రస్ట్ నుంచి ఇస్తున్నారు. ఈ రోజుకి ఎన్ని చెక్లు ఇచ్చారు తెలుసా నీకు? ఇవన్నీ మంచి పనులు మీకు మీకు కనపట్టలే. మీరు మాట్లాడేది అవినీతి గురించి మాట్లాడుతున్నారు. మీరు ఏ పార్టీలోకి వచ్చారు, ఏ పార్టీలోంచి వెళ్ళారు, ఈ రోజు మళ్ళీ ఏ పార్టీ కోసం మీరు ముందుకెళ్తున్నారు? సూర్యచంద్ర, నువ్వు మాట్లాడే విధానం కానీ ఉచిత ఇసుక గురించి మాట్లాడు ఇసుక గురించి మాట్లాడుతున్నావు. అసలు ఇసుక ఉచిత ఇసుక ప్రకటించింది గవర్నమెంట్. ఈరోజు ట్రాక్టర్లతోటి, బళ్ళుతోటి, ఎడ్ల బళ్ళతో కూడా వాళ్ళ సొంత ఇళ్ళకి తోలుకుంటున్నారు. అలాగే చిన్న చిన్న కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ కుటుంబాలు బతుకుతున్నాయా లేదా అన్నది నువ్వు ఎంక్వైరీ చేయాలి. మీరు చేసి ఏ రకంగా ఉంది ఇసుక దోపిడీ అని అడుగుతున్నా. ఇసుక దోపిడీ జరిగిన ఐదేళ్ళు నువ్వు మాట్లాడలే, ఇప్పుడు మాట్లాడుతున్నారు. మీరు ఏ రోడ్డు నుంచి కాకినాడ, జగ్గంపేట నుంచి కాకినాడ వెళ్ళాలంటే కత్తిపూడి మీద వెళ్ళేవాళ్ళు మనం. కాకినాడ డైరెక్ట్గా వెళ్ళి రోజులు పోయి ఏం చేద్దంటే ఐదు సంవత్సరాలు రోడ్లు అన్నది రిపేర్ కూడా చేయలేదు. ఈ రోజు నెహ్రూ గారు రాగానే ఆ రోడ్లు, బీటీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, అలాగే అన్ని రకాల రోడ్లు కూడా వేయిస్తా ఈవేళ అభివృద్ధి అంటే జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పేసి ఆయన తల అహర్నిశలో కృషి చేస్తుంటే నువ్వు ఈ విమర్శ చేయడం కరెక్ట్ కాదు. నీ పద్ధతి మార్చుకో సూర్యచంద్ర. నువ్వు ఏదైనా ఉంటే సద్విమర్శలు చేయండి. మీరు చేస్తే అది మన నియోజకవర్గానికి ఉపయోగపడుతుంది, అంతే తప్ప వ్యక్తిగతంగా నెహ్రూ గారిని విమర్శిస్తే నేను పెద్దవాడిని అవుతానన్నది మాత్రం కరెక్ట్ కాదు. అంచేత నీ పందా మార్చుకుంటామని కోరుకుంటూ జీని మణిబాబు, మండల పార్టీ అధ్యక్షులు, జగ్గంపేట.
గారు చెప్పారు, మరి ఎంతోమంది పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పించారని చెప్పేసి పెళ్లి కానుక ద్వారా రెండు కోట్ల రూపాయలు పంచడం జరిగింది. మరి తండ్రి అయితే మరి నలభై రెండు కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు, పంతొమ్మిది కోట్ల రూపాయలతోటి బీటీ రోడ్లు వేయడం, మరి వంద కోట్ల రూపాయలతోటి కేవలం రెండు సంవత్సరాల్లోనే అభివృద్ధి చేయడం జరిగింది. మీరు వాగ్దానాలు ఇచ్చారు, వాగ్దానాలు ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. ఏ రాజకీయ నాయకుడు వాగ్దానం ఇచ్చినా రెండు సంవత్సరాలకో సంవత్సరాలకో వాగ్దానాలు ఇవ్వరండి. మీరు పంచాయతీ ఎలక్షన్లు పోటీ కూడా చాలా వాగ్దానాలు ఇచ్చారు. మీరు సంవత్సరానికి ఆరు నెలలకి ఏమైనా బాండ్ ఇచ్చారా? ఐదు సంవత్సరాల పదవీ కాలంలో చేసిన ఎటువంటి వాగ్దానాలైనా సరే అవి కంపల్సరీ కూడా నేను వాగ్దానాలు పూర్తి చేసి మళ్ళీ జనసందులకు వెళ్తాను అని చెప్పడం గతంలో జరిగింది. ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు వేసి వెళ్తానని చెప్పారు. గతంలో సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి చేసి మళ్ళీ ఓట్లాడడానికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండలంలో డిగ్రీ కాలేజ్ కానీ, మరి ఐటీఐ కాలేజీని భవన నిర్మాణం కానీ, మరి నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పనలో కానీ, పారిశ్రామిక అభివృద్ధి కానీ, ఇలా ఏ కార్యక్రమం చేసినా సరే ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి సంక్షేమాన్ని రెండు దఫాలు కూడా పరిగెట్టించే నాయకులు జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నెహ్రూ గారి యొక్క తనయుడు జ్యోతుల నవీన్ కుమార్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మీ మీకు చెప్పక్కర్లేదు, మూడు టర్ములు మరి ఆ జ్యోతుల నెహ్రూ గారి యొక్క చల్లని ఆశలతోటే మీరు సర్పంచ్గా బూరుగుపూడి గ్రామంలోని నెగ్గడం కూడా జరిగింది. ఈ రోజున మీరు ఈయన దగ్గర నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మీ బూరుగుపూడి గ్రామంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు బయటికి వెళ్ళిన తర్వాత కనీసం మళ్ళీ జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే అయిన తర్వాతే మీ
నమస్తే అండి, నా పేరు బుద్ధిరెడ్డి శ్రీనివాస్, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి, ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్. కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఇక్కడ నన్ను వైస్ చైర్మన్గా జనసేన పార్టీ తరపు నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారు నన్ను నియమించడం జరిగింది. అలాగే గత ఎన్నికల్లో ఆయన జనసేన పార్టీ తరపు నుంచి సూర్యచంద్ర అనే వ్యక్తి జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేసి ఓడిపోయి ప్రతి డోరు కూడా తిరుగుతూ నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, నన్ను గెలిపించండి అని చెప్పేసి జనసేన జెండా పట్టుకుని తిరిగిన వ్యక్తి. అలాగే మొక్కలు పంపిణీ అవడం అంటే ఈ రకరకాల వివిధ కార్యక్రమాల ద్వారాగా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల ఆశీస్సులు తీసుకొని నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను అని చెప్పి అని చెప్పేసి ఆశపడ్డ వ్యక్తి చివరాఖరికి వచ్చేసరికి కూటమి కట్టారు. కూటమి కట్టడంలో కూటమిలో భాగంగా నాకు సీట్ ఎవరు అని చెప్పేసి అని ఆయన అపోహలు చెంది పార్టీని వీడి పార్టీ ఏ పార్టీ ద్వారాగా ఆయన అయితే పైకి ఎదిగాడో, ఏ నాయకుడైతే అతను ఒక పెద్ద స్థాయికి తీసుకెళ్ళాడో అదే పవన్ కళ్యాణ్ని ఆయన వ్యతిరేకించి ఆయన ఇంటికి కూడా వెళ్ళి ఆయన మీద వ్యక్తిగతంగా ధర్నా చేసి పార్టీ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి ఆయన పార్టీలో పార్టీ పేరు చెప్పుకొని పార్టీలో ఉంటూ ఎంతోమంది జనసేన సపోర్టర్ల ద్వారాగా జనసేన సానుభూతిదారుల ద్వారాగా ఆయన నిధులు తీసుకొని ఆయన నిధులు సేకరించి డబ్బులు పోగేసుకొని ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా అతను పోటీ చేసి, అంటే కొంచెం మంది వెనకాల అండదండలు చూపించి నిలబెట్టి కూటమి తరపు నుంచి ఎవరి నుంచి ఉన్నా సరే గెలవకూడదు, వాళ్ళని పాడు చేయాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో మాత్రమే పోటీ చేసి ఇక్కడ నిలబడ్డ వాళ్ళకి అత్యధిక మెజార్టీ వచ్చేలాగా అతను చేసిన కృషి, గతంలో ఆయన చేసిన కృషి ఏదైతే ఉందో ఆయనకి ప్రజలు అండగా నిలబడి ఓట్లేసి యాభై మూడు వేల ఓట్లతోటి ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారిని కూటమి తరపు నుంచి గెలిపించిన తర్వాత నుంచి వార్వలేని తనంతో ఆయన రకరకాల విమర్శలు చేయాలి, ఏం చేయాలని చెప్పి అని చెప్పేసి ఇక్కడ నిప్పు నిప్పు లాంటి పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఈయన నిప్పులు కక్కుతూ కూటమి తరపున ఇచ్చిన కూటమి తరపు నుంచి ఇచ్చిన హామీలు మీరు ఏం చేశారు అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంక వీళ్ళందరూ కూడా ఏమీ చేతగాని దద్దంలో నేను మాత్రమే చేయగలను, ఇదిగో నేను ఇది చేస్తాను నేను ఇది చేస్తానని చెప్పి చెప్పి నేను డోర్ టు డోర్ తిరిగాను, అది వాళ్ళందరూ చేయలేకపోతున్నారు అనే విధంగా ఈయన్నే పెద్ద నాయకుడి కింద ఈయనే ఒక ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఈయన దగ్గరికి వచ్చి సలహా తీసుకొని చేయాలన్న వెర్షన్లో ఈయన పెద్ద స్థాయికి వెళ్ళిపోవాలన్న వెర్షన్లో ఈయన పెట్టిన ప్రెస్ మీట్లు చూడడం ద్వారా అయితే కనుక మాకు అర్థమవుతుంది. కానీ అది అయితే కనుక తగదని చెప్పి అని చెప్పి చెప్తున్నాను. గతంలో అదే సూర్యచంద్ర గారితో నేను తిరిగి పనిచేశాను. ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన వ్యక్తిగతం ఏంటి, ఆయన ఏ స్థాయిలో పనిచేస్తాడు, ఏ స్థాయి వ్యక్తి, అవన్నీ కూడా మాకు తెలిసి ఆయన జనసేన పార్టీలో సీట్ ఆశించినప్పుడు కూడా మేము చెప్పాం, ఏంటి పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో నడిస్తే మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి అని. ఆయన వ్యతిరేకించినప్పుడు ఆయన మేము వ్యతిరేకించి మేము జనసేన పార్టీ కోసం మేము పక్కొచ్చి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగానే కూటమికి కట్టుబడి మేము పనిచేయడం జరుగుతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ కూటమి ప్రభుత్వం తరపు నుంచి పనిచేసే ఏ ఒక్క నాయకుడిని అయినా సరే కానీ ఎవరైనా మాట్లాడినా కానీ మేమైతే చూస్తూ ఊరుకోలేము, చూస్తూ ఊరుకోలేనని చెప్పి చెప్పేసి నేను చెప్తున్నాను. అలాగే కూటమి తరపు నుంచి మా జనసేన పార్టీ తరపు నుంచి మేము చెప్పేది సూర్యచంద్ర గారి గురించి చెప్పేది ఒకటే, ఎన్ఆర్ఐ ఫండ్స్ ద్వారాగా గతంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇవ్వలేదు, కూటమి తరపు నుంచి ఇక్కడ నెహ్రూ గారికి సీట్ వచ్చిందని చెప్పేసి అచ్యుతాపురంలో దీక్ష కూర్చుంటే ఎన్ఆర్ఐల దగ్గర నుంచి ఈయన ఎవరి దగ్గర నుంచి ఎంత తీసుకున్నాడు అన్నది చిట్టాను బయటకు ఇప్పి చూపించేసరికి, పబ్లిక్ చేసేసరికి చిగిలిశెట్టి ప్రసాద్ గారు ఆయన ఒక రెండు మూడు స్క్రీన్ షాట్లు పెట్టేసరికి దానికి సమాధానం చెప్పలేక ఆయన చేసిన తప్పును ఆయన తెలుసుకొని ఆయన పక్కకు తప్పుకొని ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసుకున్నాడు. ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని అని చెప్పి చెప్పేసి చెప్పు తిరుగుతున్నాడు. తిరగండి, ప్రజల కోసం ప్రశ్నించండి, వ్యక్తిగతంగా ఎవరిని దూషించొద్దు, వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేయొద్దు. ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ ఈయన కృషి చేస్తున్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు, పైనుంచి నిధులు తెస్తున్నారు. పంచాయతీరాజ్ శాఖ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎంతో మద్దతు చేస్తే మారుమూల గ్రామాలకు కూడా ఆయన అభివృద్ధి చేసేటప్పుడు ఇక్కడ మన గ్రామాల్లో కూడా పంచాయతీరాజ్ శాఖ ద్వారాగా ఎన్నో అభివృద్ధి చేస్తూ తాగునీరు కూడా మనకి రైతులకు మన గ్రామాల్లో ప్రతి గ్రామంలోకి అందించాలని చెప్పేసి.
నమస్కారం. నా పేరు గురు సత్యనారాయణ, జగ్గంపేట సొసైటీ చైర్మన్ మాట్లాడుతున్నాను. పాఠంశెట్టి సూర్యచంద్ర జ్యోతుల నెహ్రూ గారి మీద కొన్ని అభియోగాలు మోపడం జరిగింది. ఆయన ఒక మాట చెప్తాడు, ఏమనంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని కాంక్షించే మనిషి, అటువంటి చంద్రబాబు నాయుడు జ్యోతుల అవినీతిపరుడైనటువంటి జ్యోతుల నెహ్రూని ప్రోత్సహించడో మాట్లాడనివ్వడో అని చెప్తా ఉన్నాడు. సూర్యచంద్ర, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయిలో ఏ రకంగా అయితే అభివృద్ధిని కాంక్షిస్తారో జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారు కూడా అదే రకంగా అభివృద్ధిని కాంక్షించి అభివృద్ధిని పరుగులు పెట్టించేటటువంటి వ్యక్తి అనేటువంటి సంగతి, ఆ సంగతి నీకు కూడా తెలుసు. గతంలో నువ్వు ఆయనతో పనిచేసావు, ఆయనతో పాటు కూడా కూడా నువ్వు నీ గ్రామాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోవడం జరిగింది జ్యోతుల నెహ్రూ గారి సహకారంతో. అయితే చంద్రబాబు నాయుడు గారు టైంలో ఆయన ఇలా ఇలా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు మాట్లాడినవరని అంటున్నావు. కానీ జ్యోతుల నెహ్రూ గారు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారనేటువంటి దానికి ఉదాహరణ ఏంటంటే ఈరోజు ఆయనకి చంద్రబాబు నాయుడు గారు గ్రేడ్లు కేటాయించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలందరికీ కూడా. అటువంటి గ్రేడ్లు గ్రేడ్లు జ్యోతుల నెహ్రూ గారికి రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా పద పదకొండవ స్థానం ఏ ప్లస్ గ్రేడ్ రావడం జరిగింది. అంటే నువ్వే చెప్తున్నావు కదా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని కాంక్షిస్తారని, అభివృద్ధిని కాంక్షించేటటువంటి జ్యోతుల నెహ్రూ గారికి కూడా పదకొండవ స్థానము ఏ ప్లస్ గ్రేడ్ ఇవ్వడం జరిగింది. అంటే నువ్వు చెప్పిందంతా కూడా అబద్ధం అని చెప్పేసి ఈ ఈ విలేకరుల సమావేశం ద్వారా నీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వు ఇంకొక అభియోగం కూడా జ్యోతుల నెహ్రూ గారు మోపడం మీద పెట్టడం జరిగింది. ఏంటంటే జ్యోతుల నెహ్రూ గారు మీరు ఏదైనా ఒక విషయం అసెంబ్లీలో మాట్లాడి చూపించండి నాకు వీడియో అని చెప్పేసి నువ్వు చెప్పడం జరిగింది. దానికి నేను ఇప్పుడు విలేకరుల సమావేశం ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మొన్న అసెంబ్లీ సమావేశంలో, ఈ అసెంబ్లీ సమావేశంలోనే జ్యోతుల నెహ్రూ గారు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ అంటే తాగునీటి డిపార్ట్మెంట్ గురించి మాట్లాడడం జరిగింది. అందులో ఆయన ఆయన ఎటువంటి ఎంతటి అభివృద్ధి కాంక్షించేటువంటి వ్యక్తి అనేటువంటిది కూడా నీకు ఈ సందర్భంగా అందులో తెలుస్తుంది. ఏమని చెప్పాడు ఆయన? మనకి వాటర్ సప్లై అనేటువంటి రూరల్ వాటర్ సప్లై అనేటువంటిది సిపిడబ్ల్యూ స్కీముల ద్వారా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది మండలాలకి. అయితే ఆ ఆ వాటరు సురక్షితమైనటువంటి వాటరే, కానీ దానికంటే కూడా సురక్షితమైనటువంటి వాటరు జనాలకి అందాలనేటువంటి ఉద్దేశంతో జ్యోతుల నెహ్రూ గారు మైక్రో ఫిల్టర్లో పెట్టాలి, నియోజకవర్గం మా నియోజకవర్గంలో మైక్రో ఫిల్టర్లు పెట్టండి, దాంతో పాటుగా రాష్ట్రం అంతా కూడా మైక్రో ఫిల్టర్లు పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మైక్రో ఫిల్టర్లో పెట్టినట్లయితే ఇంకా సురక్షితమైనటువంటి వాటర్ జనాలకు అందుతుంది, ఎటువంటి వ్యాధులు లేకుండా నా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా బతుకుతారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దానికి నువ్వు చూసుకో, రేపొద్దుట పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పబోతున్నారు. ఏంటంటే గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయనే సమాధానం చెప్తారు రేపొద్దున్న. అంటే నువ్వు వీడియో పెట్టమన్నావు, నీకు వీడియో కూడా పంపించడం జరుగుతుంది, ఆ వీడియో చూసుకో జ్యోతుల నెహ్రూ గారు అసెంబ్లీలో మాట్లాడారు లేదనేటువంటిది. అదేవిధంగా జ్యోతుల నెహ్రూ గారు ప్రతి హాస్పిటల్లోని కూడా అంటే రూరల్ సిహెచ్సిల్లో సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో కూడా ట్రామా సెంటర్లో జూన్ నెల నాటికి జూలై నెల నాటికి ఎట్టి పరిస్థితుల్లోని కూడా తాళ్ళూరు లిఫ్ట్ పూర్తవ్వాలి, నీరు గ్రామాలకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. ఇక్కడ శంకుస్థాపన లేట్ అవుతుంది, లేట్ అయితే ఒక నెల పోతుంది, ఒక నెల పోతే జూలై నెలలో కానీ పోయిందనుకో, పోతే రైతులందరూ కూడా ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది పడకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే తాళ్ళూరు లిఫ్ట్కి ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్తో నెహ్రూ గారికి ఉన్నటువంటి పరిచయంతో ఆయన్ని చంద్రబాబు నాయుడు గారితో చెప్పించి ముందుగానే పైపులన్నింటినీ కూడా అసెంబ్లీ అసెంబ్లీ చేయించడం జరుగుతుంది. పైపులు ఆల్రెడీ తయారవుతున్నాయి సూర్యచంద్ర. ఇప్పుడు లోకేష్ గారు శంకుస్థాపన చేసిన తర్వాత అవి ఇమీడియట్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అనుకున్న టైంకి తాళ్ళూరు లిఫ్ట్ ఇరిగేషన్ని ఆయన పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా తాళ్ళూరు లిఫ్ట్ ఇరిగేషన్లో శివారు గ్రామాలైనటువంటి ఇర్రిపాక కానీ, మర్రిపాక కానీ, మామిడాడ కానీ, పార్ట్ ఆఫ్ నరేంద్రపట్నం కానీ ఈ ఊర్లకి తాళ్ళూరు లిఫ్ట్ నీరు గతంలో వెళ్ళేది కాదు. అందుగురించి జ్యోతుల నెహ్రూ గారు ఏం చేశారంటే ఈ గ్రామాలకు ఒక్క ఎకరం కూడా నా నియోజకవర్గంలో ఉండకూడదు, వాటర్ లేకుండా ఉండకూడదు, సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే జ్యోతుల పాపారావు లిఫ్ట్ ఇరిగేషన్ అనేటటువంటి ఒక స్కీమ్ పెట్టి మూడు కోట్ల యాభై రూపాయలు శాంక్షన్ చేయించి ఆ మూడు కోట్ల యాభై రూపాయలు యాభై లక్షలతో కూడా ఇమీడియట్గా పనులు మొదలెట్టారు. ఆల్రెడీ పైపులు కూడా వేసేయడం జరిగింది. ఒక మోటార్లు బిగించడం మాత్రమే ఉన్నది. ఇది అభివృద్ధి కాదా సూర్యచంద్ర? ఈ అభివృద్ధిని కనిపించడం లేదా సూర్యచంద్ర? అంటే నీకు అభివృద్ధి జ్యోతుల నెహ్రూ గారు అంటే అభివృద్ధి అనేటువంటి సంగతి నీకు కూడా తెలుసు. కావాలని చెప్పేసి నువ్వు ఆయన మీద అభాండాలు మోపాలనేటువంటి ఒకే ఒక దుర్బుద్ధితో ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు. కానీ నెహ్రూ గారు కూడా ఎంత అభివృద్ధి చేస్తారనేటువంటి విషయం నీకు తెలుసు, నీకు తెలుసు. అయితే నువ్వు ఎన్ని మాటలు చెప్పినా కానీ అంటే ఎవరు కూడా నియోజకవర్గంలో ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి మాత్రం లేదు. నీ స్థాయిని పెంచుకోవడానికి ఆయన మీద బురద వేస్తే నీ ఈ విలేకరుల సమావేశంలో పెట్టి సూర్యచంద్ర సూర్యచంద్ర అని చెప్పేసి చెప్తారు. చెప్తే నా నా పేరు నియోజకవర్గం అంతా కూడా మారు మోగుతుందనేటువంటి ఒకే ఒక దుర్బుద్ధితో నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు. కానీ నీకు అన్ని విషయాలు కూడా తెలుసు. ఏ కూటమి ప్రభుత్వం రాకముందు మన నియోజకవర్గంలోనే, మిగతా రాష్ట్రం అంతా పక్కన పెట్టు, మన నియోజకవర్గంలో చూసుకుంటే ఏ ఊరు నుంచి ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ నాలుగు మండలాలలోని కలిపి అరవై రెండు.
నా పేరు పాండ్రంగ రాంబాబు, జగ్గంపేట తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరో నిన్న జ జగ్గం జగ్గంపేట నియోజకవర్గంలో ఒక ఎందుకు ఏ ఆలోచన లేని వ్యక్తి సూర్యచంద్ర అనే వ్యక్తి ఒక ప్రెస్ మీట్ పెట్టి జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారిని, జ్యోతుల నవీన్ కుమార్ గారిని తనకు నోటికి వచ్చినట్టుగా ఏదేదో మాట్లాడి ఏదేదో అనేస్తే నేను ఒక రకమైన సింపతిని, ఒక రకమైన అభిమానాన్ని జనాల్లోంచి పెంపొందించాలన్న ఆలోచనతో ఏదేదో మాట్లాడేస్తున్నావు అతను నోటికి వచ్చినట్టు. అసలు జ్యోతుల నెహ్రూ గారిని అనే స్థాయి కానీ, జ్యోతుల నెహ్రూ గారిని, జ్యోతుల నవీన్ గారిని విమర్శించే స్థాయి కానీ నీకు అసలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. నువ్వు మామూలుగా సామాన్య కార్యకర్తవు. ఆ సామాన్య కార్యకర్తలో బూరుగుపూడి అనే గ్రామంలో నెహ్రూ గారు అనే అండదండలతో ఒక సర్పంచ్ అనే పదవి నీకు ఆయన కల్పిస్తే నీకు వచ్చింది. ఆ సర్పంచ్ ద్వారాగా నువ్వు నెహ్రూ గారి నీడలో బతికి నెహ్రూ గారిని అనే వ్యక్తి స్థాయికి అంటే మనం తిన్న మన ఎవరింట్లో తింటే వాళ్ళింట్లో వాసనలు ఎక్కడతారని పెద్దలు సామెత అనేవారు. ఆ టైపులో మనం మాట్లాడటం అది ఎంతవరకు కరెక్ట్ అన్నది సూర్యచంద్ర గారు ఒకసారి గ్రహించాలి. మీరు జనరల్గాను సత్యమేవ జయతే అనే ఒక జెండా తగిలించుకొని మీరు ఊరూరు తిరుగుతుంటుంటారు. మీరు అందులో ఆ జెండాకి ముందు విలువ ఇవ్వండి. ఎందుకంటే సత్యమేవ జయతే అనే జెండా తగిలి.